ఈ వీడియోలో మనం dhanasurasi ధనుసు లగ్నంలో జన్మించిన వారికి సంబంధించి ఒక చక్కటి యోగం గురించి తెలుసుకుందాం. ఇది మామూలుగా మీరు చూసి గజకేసర యోగం, లేకపోతే అమల యోగం, విమల యోగం, ఇలా రకరకాల యోగాలు చెప్తారు. ఆ యోగాల్లోగా ఏదో అలా పేపర్లో చూసే యోగం కాదు, ఖచ్చితంగా ఇది మీ లైఫ్లో ఎఫెక్ట్ చూపించే యోగం. ఈ యోగం ఉన్న వాళ్ళందరికీ కూడా లైఫ్లో మంచి సక్సెస్, అనుకున్నవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అయితే మనం మీ జాతక చక్రంలో ఈ యోగం ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి, ఈ యోగం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ యోగం ఉందో లేదో మీరు కూడా చెక్ చేసుకోండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న dhanasurasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో dhanasurasiలో కానీ ధనుసు లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళకి సంబంధించి ఒక చక్కటి యోగం గురించి తెలుసుకుందాం అనమాట. మీరు గజకేసర యోగం అను, అమల యోగం అను, ఇలా రకరకాల యోగాలు చెప్తూ ఉంటారు. అవి జాతక చక్రంలో ఉన్నప్పటికీ కూడా ఫలితాలను ఇచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఏ కండిషను లేకుండా ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా రిజల్ట్ ఇచ్చే యోగాలు, ఇదేదో సొల్లాగా ఏదో వీడియో చెప్పేయడం కాదు, తప్పకుండా ఈ యోగం ఉంటే ప్రతి వ్యక్తికి కూడా ఆ యోగం తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అయితే దీన్ని విపరీత rajayogam అని ఎందుకంటారంటే, ఇది ఒకసారిగా మీకు ఏదో కోట్లు ఇచ్చేస్తుంది, లేకపోతే మిమ్మల్ని ఏదో సినిమా హీరోలా మార్చేస్తుంది, ఇలా కాదు. ఓవర్ నైట్ సక్సెస్ అని కాదు, జీవితాంతం మీరు పుట్టిన కాడి నుంచి పెరిగే వరకు కూడా ప్రతి ఏరియా ఆఫ్ the లైఫ్లో, పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, business పరంగా కానివ్వండి, అన్ని విషయాల్లోనూ కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ యోగం ఉన్న వాళ్ళకి, యోగం లేని వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా తెలివితేటలు అనేవి ఈ యోగం వల్ల ఉంటాయన్నమాట. అంటే వీళ్ళకి ఒక మంచి మెచ్యూరిటీ అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే పడిపోయినప్పుడు ఇంకా తెలివిగా ఆలోచించి పైకి ఎలా లాగాలో తెలియడం ఈ యోగం వల్ల జరుగుతుందన్నమాట. ఈ యోగం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా ఎంత పడిపోయినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే మళ్ళీ లేవడానికి, మళ్ళీ ఎదగడానికి బాగా ప్రయత్నిస్తారు. అదే ఈ యోగం లేనప్పుడు ఏమవుతుందంటే సూసైడ్ చేసుకోవడాలు, లేదంటే విపరీతమైన అలవాట్లకు బానిస అయిపోవటాలు, ఇలాంటివి చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. యోగం అనేది చాలా వరకు ఒక తక్కువ స్థాయి అంటే అదే డబ్బులు ఫైనాన్షియల్గా తక్కువ ఉన్న ఇంట్లో పుట్టిన, లేకపోతే తినడానికి ఉండడానికి కష్టమైన వ్యక్తులు కూడా చాలా వరకు కొన్ని రోజులు అయ్యేసరికి ఒక మంచి స్థాయికి వచ్చేస్తారు. ఒక ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదు ఏళ్ళు, నలభై ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళు పుట్టిన పరిస్థితులు కానీ, వాళ్ళ ఇంటి పరిస్థితులు కానీ, అప్పుడు ఉండే పరిస్థితులు కానీ అసలు సంబంధం ఉండదన్నమాట. మంచి స్థాయికి వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ యోగం అనేది ఉండడం అనేది చాలా చాలా అదృష్టం అన్నమాట. ముఖ్యంగా వీళ్ళు అన్ని రంగాల్లోనూ కూడా తాము మంచి ముద్ర వేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈ యోగం మూడు రకాలుగా ఉంటుంది. ఇది పాపగ్రహాలు అంటే పాప పాప స్థానాధిపతుల వల్ల ఏర్పడే యోగం అన్నమాట. జాతక చక్రంలో ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలని పాప స్థానాలు అంటారు. ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలని పాప స్థానాలు అంటారు. dhanasurasi ధనుసు లగ్నం వాళ్ళకు వచ్చేసరికి ఆరో స్థానాధిపతి sukrudu, అష్టమ స్థానాధిపతి chandrudu, పన్నెండో స్థానాధిపతి kujudu అనమాట. ఈ గ్రహాల వల్ల ఏర్పడే యోగం ఈ విపరీత rajayogam. ఫస్ట్ Case 1 ఏంటంటే, విపరీత rajayogam వన్ ఏంటంటే, ఆరో స్థానాధిపతి గనక మీకు ఆరో స్థానంలో ఉన్న sukrudu ఆరో స్థానంలో ఉన్న, లేదా ఎనిమిదో స్థానంలో sukrudu ఉన్న, పన్నెండో స్థానంలో sukrudu ఉన్న మీకు విపరీత rajayogam ఉన్నట్టే. ఇది చాలా మంచి యోగం. దీనివల్ల ఆ వ్యక్తి ఫస్ట్ నుంచి కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాడు. కుటుంబంలో అందరూ కూడా ఇతను చాలా గారాబంగా పెంచుతారు. అన్ని రకాల సౌకర్యాలు కూడా వీళ్ళకి అందిస్తారు. వీళ్ళు ఎదిగే కొద్దీ కూడా చదువులో కొంచెం అటు ఇటు ఉన్న ఒక ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వచ్చేసరికి కొంచెం అన్నీ నేర్చుకోవడం, బాగా చదవడం, టెన్త్ క్లాస్ అలా వచ్చేసరికి కూడా ఇంకా బాగా చదవడం, మంచి ఉద్యోగం చేయడం, చాలా వరకు లైఫ్తో పోరాటం చేయడం. అంటే మిగతా వాళ్ళకి ఆ తక్కువ స్థాయిలో ఉంటే ఏ పనికి వెళ్ళిపోవడం, లేకపోతే ఏదో రకంగా లైఫ్ నాకొడతో కాంప్రమైజ్ అయిపోవడం ఇలా జరుగుతుంది. వీళ్ళు అలా కాదు, పరిస్థితులతో పోరాడుతూ చాలా వరకు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అది కూడా ఏంటంటే దశ మంచి దశ అయితే మాత్రం చాలా స్పీడ్గా ఎదుగుదల ఉంటుంది. శనో రాహు దశలు వస్తే మాత్రం కొంచెం పోరాటం ఎక్కువ ఉంటుంది. ఎన్ని దెబ్బలు తగిలినా ఎన్ని తగిలినా సరే దాన్ని తట్టుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత బాగా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకోవడం, తర్వాత వివాహం కూడా మంచి వ్యక్తిని చేసుకోవడం, ఇద్దరు కలిసి బాగా సంపాదించుకోవడం, పిల్లలు, సమాజంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు ఇవన్నీ కూడా రావడం, అన్ని రకాల సౌఖ్యాలు, ఒక నలభై ఏళ్ళు వచ్చేసరికి ఒక మంచి స్థాయికి వెళ్ళిపోవడం, కొంతమంది పొలిటికల్ రంగంలో కానివ్వండి, మూవీస్లో కానివ్వండి, లేకపోతే బిజినెస్లో కానీ మంచి సక్సెస్ కూడా చూసే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా సాత్విక గ్రహం అయిన sukrudu వల్ల ఈ యోగం ఏర్పడడం చాలా అదృష్టం అనమాట. లగ్జరీ లైఫ్, లగ్జరీ వస్తువులు, కార్లు ఇలాంటివన్నీ కూడా నలభై ఏళ్ళు వచ్చేసరికి అన్నీ సంపాదించే అవకాశం ఉంటుంది. చాలా మంచి యోగం అనమాట ఇది. ఇక Case two, విపరీత rajayogam టూ ఏంటంటే ఎనిమిదవ స్థానాధిపతి వల్ల ఏర్పడే యోగం అనమాట. ఇది ఇంకా పవర్ఫుల్ అనమాట. ఎందుకంటే అష్టమ స్థానాధిపతి ఎప్పుడు పవర్ఫుల్ అనమాట. అది అతను పాజిటివ్గా రిజల్ట్స్ ఇవ్వడం మొదలు పెడితే ఇంకా ఏ గ్రహం ఏ స్థానాధిపతికి కూడా అంత మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉండదన్నమాట. అలాంటి chandrudu అష్టమంలో ఉన్నా, లేదంటే ఆరో స్థానంలో chandrudu ఉన్నా, లేదా పన్నెండో స్థానంలో chandrudu ఉన్నా, ఇలా ఇది విపరీత rajayogam టూ అనమాట. దీన్ని ఇది కూడా చాలా చక్కటి యోగం అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళ జీవితంలో సడన్గా ఉంటుందన్నమాట. అష్టమ స్థానం అంటే సడన్గా అప్ అనేది ఉంటుంది, ఏది ఊహించరు అనమాట. ఏది ఊహించకుండానే జరిగే అవకాశం ఉంటుంది. అనుకున్న స్కూల్ కానీ, అనుకున్న కాలేజ్ కానీ, వీళ్ళు ఊహించిన కాలేజీలో, ఊహించిన స్కూల్లో సీట్లు రావడం, తర్వాత కూడా బాగా చదవడం, మార్కుల విషయంలో కానివ్వండి, తర్వాత వచ్చే ఉద్యోగ విషయాల్లో కానివ్వండి, తర్వాత ఏదైనా వ్యాపారంలో దిగటం కానీ, ఏది ఊహించినట్టుగా జరగదు, అంతా కూడా ఊహించినట్టుగానే జరిగే అవకాశం ఉంటుంది. వీళ్ళు చాలా తెలివిగా ఉంటారు. ఏ క్షణంలో అయినా సరే చాలా తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. శత్రువులకి సింహస్వప్నంలా ఉంటూ పొలిటికల్ రంగంలో కానివ్వండి, ఇంకా ఏదైనా ప్రజా జీవితంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సంపాదన పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా కూడా మంచి స్థాయిలో ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అష్టమ స్థానాధిపతి అయిన chandrudu యోగం ఇవ్వడం వలన జీవితాంతం కూడా సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి అన్నమాట. అంటే గొడవలు రావా, దెబ్బలు తినరా, లేకపోతే తగాదాలు అవ్వా, ఏమన్నా హెల్త్ ఇష్యూస్ రావా, ఇవన్నీ కూడా వచ్చినా సరే వీళ్ళు ఎప్పటికప్పుడు పైకి లేస్తారు అనమాట. అక్కడితో అయిపోయింది వీళ్ళ జీవితం, ఇక వీళ్ళు ఎదగలేరు అనుకునే అవకాశం ఉండదన్నమాట. ఎన్ని దెబ్బలు తగిలినా, ఎంత కష్టాలు వచ్చినా సరే మళ్ళీ పైకి లేచి ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఈ యోగం వల్ల ఏర్పడుతుంది అనమాట. యోగం మానసికంగా, శారీరకంగా మనిషిని పైకి లేపుతుంది. అన్ని రకాలుగా కూడా ఈ యోగం ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తుంది. మనకి ఎవరొకరు సహాయ సహకారాలు అందేలాగా చేస్తుంది. వీడు ఎడారిలో ఉన్నా సరే నీళ్లు దొరికినట్టుగా వేరే కంట్రీ వెళ్ళిపోయినా, లేకపోతే వేరే ఊరు వెళ్ళిపోయి ఎక్కడ బతుకుదాం అనుకున్నా సరే వేరే వాళ్ళ సహాయ సహకారాలతో, వీళ్ళ మంచితనంతో అక్కడ పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఈ యోగం వల్ల ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక విపరీత rajayogam Case త్రీకి వెళ్దాం మనం. ఇది మూడో యోగం అనేది పన్నెండో స్థానాధిపతి అయిన kujudu వల్ల ఏర్పడుతుంది అనమాట. పన్నెండో స్థానాధిపతి అయిన kujudu గనక మీకు పన్నెండులో ఉన్నా, లేదంటే kujudu ఎనిమిదిలో ఉన్నా, kujudu ఆరులో ఉన్నా ఈ యోగం అనేది ఏర్పడుతుంది. ఇది ఇంకా పవర్ఫుల్ యోగం అనమాట. తప్పకుండా ఈ యోగం వల్ల ఏంటంటే అంటే కష్టపడడం, ఎంజాయ్ చేయడం రెండూ ఉంటుందన్నమాట లైఫ్లో. Fulfilment of desires, fulfilment hopes, wishes ఇవన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అనుకున్నట్టుగా లైఫ్ జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఓకే అయ్యే అవకాశం ఉంటుంది. తప్పకుండా పుట్టినప్పటి నుంచి చదువులు కానీ వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా తల్లిదండ్రులు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, చాలా గారాబంగా చూసుకోవడం, వీళ్ళకి కొంచెం ఆస్తులు తక్కువ ఉన్న పెద్దమ్మలను, మామయ్యలను వీళ్ళందరూ కూడా సపోర్ట్గా ఉండడం, వీళ్ళకి అన్ని రకాలుగా కూడా సపోర్ట్గా ఉండడం, మంచి స్కూళ్ళల్లో కానివ్వండి, కాలేజీలో కానీ చదివించడం, తర్వాత కూడా చక్కటి జాబ్ రావడం, అక్కడ కూడా ఫ్రెండ్స్ సపోర్ట్తో వీళ్ళు మంచి స్థాయికి వెళ్ళడం అనేది కూడా ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఉద్యోగంలో శాలరీస్తో అప్పుడున్న పరిస్థితికి ఇంకో పరిస్థితికి కూడా ఖచ్చితంగా తేడా ఉంటుందన్నమాట. ఈ ఈ ఈ చిన్నప్పుడు కనుక మీకు రాహుమహాదశ, శని మహాదశ తప్ప మిగతా గ్రహాల దశలు జరిగితే ఈ యోగం స్పీడ్ అనేది చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ రాహుమహాదశ, శని మహాదశ జరుగు జరిగితే మాత్రం కొంతవరకు స్లోగా ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పాతికేళ్ళు, ఇరవై ఏడేళ్ళు వచ్చేసరికి మ్యారేజ్ అనేది అయిపోవడం, చక్కటి భార్య, పిల్లలు, వీళ్ళందరూ సంతానం ఉండడం, ఫార్టీ ఇయర్స్ వచ్చేసరికి కూడా ఇల్లు, వాహనాలు ఇవన్నీ కొనుక్కోవడం, విపరీతమైన సంపదలు, కీర్తి ప్రతిష్టలు లభించడం, సమాజంలో కూడా గౌరవ మర్యాదలకు లోటు ఉండకుండా ఉండడం, వీళ్ళ మాటకి ఎదురు లేకుండా ఉండడం, అన్ని రకాలుగా కూడా అందరూ కూడా వీళ్ళకి సపోర్ట్గా ఉండడం అనేది జరుగుతుంది. పన్నెండో స్థానాధిపతి వల్ల ఏర్పడే యోగం వల్ల ఖచ్చితంగా ఏంటంటే ఒక పక్కన స్థాయి సంబంధించిన విషయాలు కానీ, ఫైనాన్షియల్ సంబంధించిన విషయాలు కానివ్వండి, గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలతో పాటు ఏంటంటే వాళ్ళ మనసుకి సంతోషాన్ని ఇచ్చే విషయాలు కూడా ఒక పక్కన జరుగుతూ ఉంటాయి అన్నమాట. లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయడం, టూర్లు, ఎక్కడ పడితే అక్కడ తిరిగి రావడాలు, చాలా వరకు లైఫ్లో బాధలు, కష్టాల కన్నా ఎంజాయ్మెంట్లు ఇవన్నీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏమైనా కష్టాలు వచ్చినప్పటికీ కూడా అవి చాలా వరకు తొందరగా తగ్గిపోవడం, ఎప్పటికప్పుడు కంఫర్ట్ లైఫ్ ఉండడం అనేది జరుగుతుంది. అయితే kujudu వల్ల యోగం ఏర్పడడం వలన ఒకవేళ ఎప్పుడు కూడా కొంతవరకు ఏ గ్రహం వల్ల యోగం ఏర్పడితే ఆ గ్రహానికి సంబంధించిన ఆరాధనలు ఎక్కువ చేసుకోవడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.